Hi friends, welcome back to my channel. So today recipe వచ్చేసి పట్టిక బెల్లం వడలండి. సో తీపి వడలు. సో ఇవైతే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేనైతే చూపించబోతున్నాను. సో మనం అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసి మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం చూడండి. Hello hi friends, welcome back to my channel. So today recipe వచ్చేసి తీపి వడలండి. తీపి వడలు అయితే మనం పట్టిక బెల్లంతో అయితే ప్రిపేర్ చేసుకుంటామండి. సో నేను ఈ కప్పుతో వచ్చేసి మినపప్పు అయితే రెండు కప్పులు తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్లు అయితే బియ్యం తీసుకున్నాను. అదేవిధంగా పట్టిక బెల్లం వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా తీసుకున్నాను. సో దీనిలో మూడు అరకెలు అయితే తీసేసుకున్నాను. సో దీన్ని అయితే వాటర్ లేకుండా ఫోర్ అవర్స్ అయితే నానబెట్టేసేసుకొని బియ్యం మినపప్పు వాటర్ లేకుండా చక్కగా ఈ విధంగా అయితే చూసుకోవాలండి. సో వీటిని అయితే ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం చూడండి. ముందుగా అయితే పట్టిక బెల్లాన్ని అయితే మనం పౌడర్ చేసుకుందామండి. నేనైతే మిక్సీ జార్లో వేసుకున్నాను, పౌడర్ చేస్తాను. ఇదిగోండి ఈ విధంగా అయితే పౌడర్లా చేసుకొని దానిలో అయితే నాలుగు యాలక్కాయలు అయితే యాడ్ చేస్తున్నానండి. అండి అది మిక్సీ జార్లో అయితే మినపప్పును అయితే వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అదేవిధంగా దీనిలో కూడా బియ్యం వేస్తున్నానండి. సో ఇది మిక్సీ పట్టేటప్పుడు అయితే మనం అసలు వాటర్ వేయకూడదండి, లూజ్ అయిపోతుంది. సో వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. ఇదిగోండి ఎంత గట్టిగా పట్టుకోవాలి. సో దీనిలో వచ్చేసి ఇప్పుడు మనం పట్టిక బెల్లం పౌడర్ యాడ్ చేసుకుందాం. ఓకేనండి, మిక్సీ పట్టిన పిండి అయితే ఒక బౌల్లో తీసేసుకున్నాను. అదేవిధంగా గ్యాస్ పైన ఒక కళాయి పెట్టేసి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ అయితే వేసేసాను. సో ఇప్పుడు మనమైతే చిన్న చిన్న ఉండలు అయితే తీసేసుకొని మనం చేయి తడుపుకుంటండి ఇలా ఇలా అనేసి గారెలాగా వేసేసుకోవాలండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయిన తర్వాత మనం ఇలా గారెలా తీసుకొని అందులో వేసుకోవాలండి. ఓకేనండి, ఇలా అయితే మనం వేసేసుకోవాలి. సో ఇవన్నీ ఒక ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పుకోవాలి. ఓకేనండి, వీటిని అయితే ఒకవైపు కాలిపోయి మరోవైపు అయితే తిప్పేసుకుందాం. చూసారు కదండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇవి అయితే కాలిపోయినాయి. వీటిని అయితే మనం ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, మిగిలిన పిండితో కూడా అలాగే మనం గారెలు వేసేద్దాం చూడండి. ఓకేనండి, మిగిలిన పిండితో కూడా గారెలు వేసేస్తాం. వీటిని కూడా రెండో వైపు తిప్పేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. సో ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసేయండి. గట్టిగా ఉండండి, చాలా మెత్తగా ఉంటాయి. సో మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసి కామెంట్స్ అయితే నాకు తెలియజేయండి. Okay friends, bye.